ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు సమిష్టిగా పనిచేస్తామని ఏఐసిసి పరిశీలకులు సౌమ్యారెడ్డి అన్నారు. ఇందుకోసం సంస్థాగతంగా పార్టీని మరింత బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ మేరకు సౌమ్యారెడ్డి తాజాగా గుంటూరులో పర్యటించారు. జిల్లా నగర కాంగ్రెస్ అధ్యక్షులు నియామకం కోసం అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, క్రమశిక్షణా కమిటీ చైర్మన్ ఎల్ ఈశ్వరరావు, గుంటూరు పశ్చిమ ఇన్ఛార్జ్ డాక్టర్ జాన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Very good evening. Namaste. Andariki namaskaram. My name is Soumya. I'm the AICC observer who has come as a part of the Sangathan Srijan Abhiyan of Congress, Indian National Congress Party.
అంటే సంఘటన్ సృజన్ అభియాన్ అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతున్నటువంటి ఒక సృజనాత్మకమైనటువంటి కార్యక్రమం. ఇది దేశంలో ఇవాళ మతతత్వ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, దేశంలో విధ్వంసకర రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, దేశంలో ప్రజా అభిష్టానికి వ్యతిరేకంగా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. వీటిని ఎదుర్కోవడానికి ఒక సమర్థవంతమైన నాయకత్వం, సృజనాత్మకంగా దేశ నిర్మాణం చేసిన కాంగ్రెస్ పార్టీ, దేశాన్ని ప్రగతి పథంలో నడిపినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల్ని మతం అనేటటువంటి మత్తుతో నిద్రపుచ్చుతున్నారు. ప్రజలు మోసపోతూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు ప్రజల్ని దొంగ ఓట్లతో కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, లేదా భయపెట్టి కానీ, ప్రజల్ని భయపెట్టి కానీ దాన్ని ఎదుర్కోవటం కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 25 మంది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వాన్ని ఆంధ్ర రాష్ట్రాన్ని పంపించడం జరిగింది. వీరు వారం నుంచి 10 రోజుల పాటు ఇక్కడ ఉండి ఆ రకమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేయాలనేటటువంటి దానిలో భాగంగా రావటం జరిగింది.
కోఆర్డినేటర్లని, మండలాధ్యక్షుల్ని, పార్టీ కార్యకర్తల్ని, సీనియర్ నాయకుల్ని అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. దాంతోపాటు విలేకరుల్ని, ఇంటలెక్చువల్ పర్సనాలిటీస్ని, ప్రజా ఉద్యమకారుల్ని, ఇంకెట్లా సొసైటీలో ఏ రకంగా అయితే ప్రజలతో మమేకమై ఉండారో కొంచెం ప్రజల మీద అవగాహన ఉండేవాళ్ళు వాళ్ళని కూడా ఇండివిజువల్గా వాళ్ళతో కూడా మాట్లాడతారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకుంటారు. ఈ కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం. ఇది ఈ సంఘటన్ సృజన్ అభియాన్ అనే ఈ కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా నేషనల్ వైడ్గా కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యక్షుల్ని ఎన్నుకోవడం అంటే ఏదో వాళ్ళు తీసి పక్కన పెట్టడం అని అట్లా కాదు. ఓవరాల్గా జిల్లా నాయకత్వాన్ని, మండల నాయకత్వాన్ని మనం ఖచ్చితంగా ఎన్నుకోవాల్సిందే. వాళ్లే పార్టీకి మూల స్తంభాలు. చాలా చోట్ల నాయకులు అనేక రకాల విధానాల్లో, నిర్ణయాల్లో తేడాలు వస్తున్నాయి. పూర్తిగా వాళ్ళని మనం మొదటి ప్లాట్ఫామ్లో తీసుకురావాలని చెప్పని రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు పూర్తిగా నిర్ణయం తీసుకొని దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ఎవరైతే ప్రజల్లో ఉండి ప్రజానాయకుడిగా ఉన్నాడో, కులం, మతం, వేరే ఏ భేదాభిప్రాయాలు లేకుండా ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్త ఎవరు ఉన్నారో వాళ్ళని జిల్లాలుగా అధ్యక్షులుగా ఎన్నుకోవాలని చెప్పని ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా గుంటూరు కూడా అబ్జర్వర్ గారు వీళ్ళందరూ రావడం జరిగింది. ఇదిగో ఈ ఫార్మేట్ ఉంటుంది, మీరు అడిగిన దానికి ఈ ఫార్మేట్ ఉంటుంది. ఈ ఫార్మేట్లో పిన్ టు పిన్ అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని పరిశీలిస్తారు. వీటన్నిటిని పరిశీలించిన తర్వాతే ఒక అభ్యర్థిని కన్ఫర్మ్ చేసుకొని అతను జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తారు. దీన్ని ఎవరైనా నామినేషన్ వేసుకోవచ్చు, ఎనీబడి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
మీరు కూడా చూడొచ్చు, అప్లై చేయొచ్చు.
మీకు కూడా కాపీ పంపిస్తారు మేడం గారు. ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా సరే నామినేషన్ వేసుకోవచ్చు జిల్లా అధ్యక్షుడిగా. ఎనీబడి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త అయితే చాలు. ఓకే.
క్లోజ్.